ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఏ శ్రమ గుండా వెళ్ళినప్పటికి కూడా ఆయన ఆదరిస్తాడు. ఆయన ఆదరణకర్త. నిజముగా నిశ్చయముగా ఆ తల్లి కొంచెం దూరం ఉండొచ్చు, కానీ తల్లిగా తండ్రిగా నేను మీకు తల్లిని కాదా, నేను మీకు తండ్రిని కాదా అంటాడు యెషయా గ్రంథములో. ఒకవేళ చంటి బిడ్డను తన తల్లి మర్చిపోవచ్చు, కానీ నేను నేను నిన్ను మరువని అంటాడు.
మరుచునేమో గాని నేను నిన్ను మరువను.
మరి అలాంటి దేవుడుగా ఉన్నాడు ఈయన. ఆయన రాత్రి పగలు కునుకక నిద్రపోక కాపాడే దేవుడుగా ఉన్నాడు. అలాగ ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు మన దేవుడు. కనుక అట్టి దేవుడు నమ్మిన మనము ఇంకా అధైర్యపడవచ్చా, పడకూడదా? దేవునికి స్తోత్రం. నిజముగా నిశ్చయముగా ఆయన నమ్మకమైన దేవుడు, ఆయన మారని దేవుడు, ఆదరించే దేవుడు. ఆయన అంటున్న మాట అదే. కనుక దైవజనమా, దేవుని బిడ్డలారా, మనం చదివితే నాలుగు నుంచి ఒకసారి చదువు. దేవుడు మమ్ములను ఏ ఆదరణతో, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో
ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను
ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు
ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో
ఆయన మా శ్రమ అంతటిలో,
మమ్మల్ని ఆదరించుచున్నాడు.
అవును, మిమ్ములను ఆదరించుచున్నాడు నీ శ్రమ అంతటిలో. అసలు నిజంగా ఇది ఆ దేవునికి స్తోత్రం. అది అనుభవిస్తే తెలుసుద్దయ్యా, మీకేం తెలుసుద్ది అంటారా? నిజముగా మీకు నాకు తెలుసు దేవుని యొక్క ఎడబాపు ఆ మనలో నుంచి ఒకరు వెళ్ళినప్పుడు. అయినా దేవుడు ఆ గుండె కోత ఆయనకు మనకంటే ఎక్కువ తెలుసు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు రెండు సార్లు ఏడ్చాడు.
హల్లెలూయా.
భూమి మీదకి వచ్చినాక రెండు సార్లు కోపడ్డాడు. దేవునికి స్తోత్రం. రెండు సార్లు ఏడ్చాడు, కన్నీరు పెట్టాడు. ఏ సందర్భంలో? లాజరు దగ్గర. ఎందుకు ఆ చెల్లి అక్క ఇద్దరు ఏడ్చి ఆయన గుండె కోత, గుండెకి బాధ నొప్పి కలిగించింది. ఆయన మనసులో నొచ్చుకొని ఏడ్చాడు. అయ్యో, ఆయనకు తెలుసు ఆయన బ్రతికే ఉన్నాడు, నా దగ్గరే ఉంది ఆయన ఆత్మ, ఆయన తెలుసు, నేను బ్రతికించగలను ఆయనకు తెలుసు. కానీ వాళ్ళు ఏడుస్తుంటే తట్టుకోలేక ఏం చేశాడు? ఆయన ఏడ్చాడు, ఆయన ఓదార్చాడు, ఆయన ధైర్యపరిచాడు.
ఆయన కూడా కన్నీరు విడిచాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Praise the lord.
హల్లెలూయా.
కనుక మన దేవుడు మన తల్లి తండ్రుల కంటే ఆ నిత్యము ఉండే దేవుడు, రాత్రి పగలు ఉండే దేవుడు. నువ్వు కోరుకోకున్నా కోరుకోకపోయినా కోరుకున్నా నిత్యముగా ఆదరించే దేవుడు ఉన్నాడు. నువ్వు కూడా దేవుని ఆ రీతిగా నమ్ము, విశ్వసించు, భయపడొద్దు, అధైర్యం చెందవద్దు. దేవుడు తన కృపను బట్టి తల్లికి డెబ్బై ఐదు దాదాపుగా ఇంచుమించు సంవత్సరములు ఇచ్చాడు. అధిక సంవత్సరములు అనుగ్రహించబడింది. ఆ మోషే గారు చెప్పింది డెబ్బై, అధిక బలం ఉన్న ఎనభై సంవత్సరాలు. దేవునికి స్తోత్రం. ఎనభై దగ్గర దగ్గరకు వచ్చింది. అంటే దేవుడు చెప్పిన సమయం ఆసన్నమైంది, దేవుడు పిలిచిన సమయం ఆసన్నమైంది. అందుకోసం మనం ధైర్యం చెడిపోకూడదు, విశ్వాసము చెడిపోకూడదు, దేవునిలో ఉంది. నేను అదే ధైర్యపడతా. ఎక్కడ ఎవరు ఏదన్నా ఆ, ఇట్లా జరిగింది యాక్సిడెంటల్గా అంటే ముందు ఒకటి అడుగుతా. ఏం అడుగుతాను చెప్పండి? దేవుణ్ణి నమ్మారా? రక్షణ పొందారా? బాప్తీసం తీసుకున్నారా? దేవుని బిడ్డగా జీవిస్తున్నారా? అయితే పర్వాలేదు. ఎప్పుడో ఒక దినం ఉంటది, ఆ దినము ఇదే జరుగుద్ది. ఇప్పుడు జరిగింది అది. ఆ, ఆ, ఆ వ్యక్తి ఇప్పుడు తన తండ్రితో ఉన్నాడు, దేవునితో ఉన్నాడు, సంతోషం. అది కానుకుండా, అది జరగకుండా చనిపోతేనే బాధ కదా. ధనవంతుడు వెళ్ళి ఏడుస్తున్నాడు, ఆ పాతాళం ఏడుస్తున్నాడు, అయ్యో నాకు భూమి మీద ఉన్నప్పుడు తెలియలేదే ఈ సంగతి అంతా, ఎంత గర్వించాను, ఎంత వ్యతిరేకంగా ప్రవర్తించానే, అయ్యయ్యో అని ఏడుస్తా, నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు ఈ యాతన పడకుండా ఉండటానికి నువ్వు తప్పకుండా లాజర్ను కిందకు పంపించని చెప్పి గట్టిగా ఏడ్చి చెప్పాడు. అయ్యా కుదరదు, కుదరదు అది. అక్కడ ఉన్న వాళ్ళ మాట విని వాళ్ళు రక్షణ బాప్తిసం పొందితే ఇదిగో నీ దగ్గర ఉండరు, నా దగ్గర ఉంటాడని అబ్రహాం చెప్పాడు. అది ఖచ్చితంగా జరిగినటువంటి సంఘటన, ఉపమానం కాదు. అది మోషే గారి టైంలో జరిగింది. లాజరు గారు ఆ టైంలో ఉన్నారు. దేవుని స్తోత్రం. అన్నాడు కదా అబ్రహాము, మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తారులే, లాజరు ఎలా వస్తాడు అంటే ఏంటి దాని అర్థం? ఆ టైంలో గురించి, లాజరు ఆ టైంలో చనిపోయాడు, ఆ గురించి ధనవంతుడు ఆ టైంలో ఉన్నాడు అని అర్థం. దేవుడు ఉపమానాలు కవ కవిల్లాగా కల్పించుకొని చెప్పడు. దేవునికి స్తోత్రం. కనుక దైవజనమ, దేవుని బిడ్డలారా, నిశ్చయముగా మనకు సంతోషం.
హల్లెలూయా.
నేను నిజంగా అక్కడ శారీరకంగా లేదు కానీ ఆత్మీయంగా దేవుడు తనలో ఉంచారు. మనము కూడా ఆత్మీయంగా చూస్తే నా తల్లి విశ్రాంతి నందుతుంది. ఇక్కడ శారీరక రుగ్మతలు, శారీరక శ్రమలు, అది లేదు ఇది లేదు, వాళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళు మళ్ళీ వాళ్ళు మా-, ఈ శారీరక మ-, ఆ, రుగ్మతలు, శారీరక మనస్తాపన నుంచి విడుదలైపోయారు.
హల్లెలూయా.
Praise the lord.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమె ఆత్మకు దేవుడు శాంతినిచ్చారు, అందుకు సంతోషం కదా. అవును దైవజనమ, అదే ఇక్కడ చెప్తున్నారు, ఆదరణ కుడుకులు ఆదరిస్తా ఉన్నారు. ఆమెకే కాదు, మీ అందరికీ కూడా ఉంది. అన్నిసార్లు చెప్పాడంటే సంఘానికి, ఇక్కడ ఉన్న మనకు కూడా ఆయన చెప్తున్న మాట అదే కదా, నిశ్చయముగా నిశ్చయముగా. ఆయన శ్రమ అనుభవము తెలుసు, దేవునికి శ్రమలు తెలియకపోలేదు. ఆయన ఇక్కడికి వచ్చి భయంకరమైన శ్రమలు అనుభవించాడు. మన స్థానములో నిలబడటం వలన భయంకరముగా అవమానపరచబడ్డాడు, భయంకరముగా ఆ, దూషించబడ్డాడు, తన్నబడ్డాడు, కొట్టబడ్డాడు, ఆ, ఎంతో భయంకర హీనాతిహీనముగా ఉమ్మి వేయబడ్డాడు. అంత భయంకరమైన శ్రమ శోధన ఆ, నిజముగా ఎవరు పడుండరేమో. కనుక ఆయనకి శ్రమలు తెలుసు, కన్నీరు తెలుసు, మన లోపల బాధ బయట బాధ అంతా తెలుసు. కనుక దేవుడు చెప్తాడు, మీరు శ్రమలు తట్టుకోగలిగినంత వరకే ఇస్తాను, కానీ అంతకంటే ఇవ్వను. అంటే మనం మోయగలిగినంత వరకే, కానీ ఎక్కువ చేయడు. దేవునికి స్తోత్రము. కనుక దైవజనమ, దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క శ్రమలు మా దేహములను ఏమంటాడు ఐదో వచనములో, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగ విస్తరించుచున్నావో అలాగే క్రీస్తు ద్వారా
యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
అది అది క్రీస్తు ద్వారా మళ్ళా ఆదరణ వస్తుందంట.
హల్లెలూయా.
ఆదరణ కదా, ఎంత పోతుందో అంతకెక్కువే మళ్ళా వస్తుంది.
శ్రమలు వచ్చినా
దేవుడు కలుగు చేస్తున్నాడు. మొదటే చెప్పాను, అమ్మా నా సెలవు అయింది, ఇంకొకరు నా స్థానంలో వస్తున్నారని ఆమె ప్రవచనము చెప్పిన మాట గుర్తొచ్చింది నాకు. అవునా? తల్లి చెప్పిందంట ఖచ్చితంగా, అమ్మా ఏంటి అని కోడలతో మాట్లాడుతున్నాడు, నేను వెళుతున్నాను, నా స్థానంలో ఒకరు వస్తున్నారు. <laughs> దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కనుక దేవుడు ఎంత శ్రమలో ఉన్నారు అంత శ్రమలు ఏం చేస్తున్నాడు అంటున్నాడు ఐదో వచనంలో, క్రీస్తు యొక్క శ్రమలలో మా దేహములో
ఆదరిస్తున్నాడు. శ్రమలు ఎలా విస్తరిస్తు మా యందు ఎలాగ విస్తరించుచున్నావో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
ఆ, ఆ, మనలో ఎంత శ్రమ వస్తుందో అలాగే దానితో పాటు ఆదరణ కూడా వస్తుంది.
శ్రమ వచ్చినప్పుడు ఆదరణ కూడా వస్తుంది.
ఆ మనం గమనించాలి, ఆదరణ వస్తుంది, ఆ సేద తీర్చబడుతున్నాం, ఆరోగ్యముతో నింపబడతాం. నిశ్చయముగా ఖచ్చితంగా మీరు నమ్మాలి, ఈ దేవుని మాటలు మనుషుల యొక్క మాటలు కాదు. ఎంత శ్రమ పడుతున్నావు, ఇక నాకంటే ఎక్కువ శ్రమలు పొందేవాళ్ళు లేరు, ఇవన్నీ నాకే రావాలా, ఇది కాదు అసలు. దాని ద్వారా ఇంకా ఎక్కువ ఆదరణ, ఇంకా ఎక్కువ ఆత్మీయత, దేవునితో కలిసి కొనసాగే స్థితి వస్తుంది, వచ్చిందని చెప్పి నమ్ముతున్నాను. Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
ఇది నిజమా? ఏదో చెప్తున్నాను, నమ్మితే నిజం కదా.
హల్లెలూయా.
కొందరు నమ్మరు, ఆ ఏదో చెప్తారు అయ్యగారు ఇవన్నీ అంటారు తప్ప నిజంగా నమ్మరు. అందుకే నిజంగా కార్యం చూడలేదు, అర్థమైంది? నిజంగా ఆత్మీయతలు ఎదగలేదు. దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా మనం ఆ, విన్నది విన్నట్టుగా నమ్మాలి, విశ్వసించాలి. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. అది కార్యరూపం దాల్చింది, ఆ మాట రూపం దాల్చింది అంతే. మనకి శ్రమ ఉందా? దేవునికి స్తోత్రం. దానిలో ఇంకా అత్యధికమైనటువంటి సంతోషమును దేవుడు ఇవ్వగలుగుతాడు. ఇబ్బంది వచ్చిందా, నష్టం వచ్చిందా, దేవునికి స్తోత్రం. దాంట్లో డబలు కదా, డబలు కాదు, ఇంకెక్కువేనది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
Praise the lord.
Praise the Lord.
మనము నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. పర్వాలేదు, పర్వాలేదు, దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క ఆదరణ ఉంది, ఆదుకుంటున్నాడు. ఆయన అంటున్నాడు, నా శరీరంలో ఎంత శ్రమలు అనుభవిస్తున్నానో అంతకంతకు దేవుని దగ్గర నుండి నిజముగా ఆదరణ పొందుతున్నాను.
ఆదరణ
నిజంగా నేను అనుకుంటా, అపోస్తులైన పౌలు గారు, ఆ, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు కూడా క్రీస్తును పోలి నడుచుకోండి అనలా.
నా ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకో,
ఏమన్నాడు?
నన్ను పోలి పోలి నడుచు.
ఎందుకన్నాడు అంటే క్రీస్తు కంటే ఈయన ఎక్కువ.
కాదు.
కానీ మరి అన్నాడుగా ఈయన క్రీస్తు ప్రభు ఒక్కసారి ఒకటి తక్కువ నలభై తోడా దెబ్బలు.
శ్రమ పడ్డాడు.
ఈయన ఎన్నిసార్లు చెప్పండి తెలుసా? పౌలు గారు ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఎన్నిసార్లు తిన్నాడు? కాదు, లెక్క లెక్క ఉంది, లెక్క ఉంది. కొరింథీయులు రాసిన పత్రికలో ఉంటుంది, మీరు చదువుకోండి, నేను చెప్పట్లా, నేను చెప్తా లెక్క. ఐదు సార్లు తిన్నాడు, ఐదు సార్లు. ఒకటి తక్కువ నలభై ఐదు సార్లు, ఐదు నాలుగు ఇరవై, ఇరవైలో ఐదు తీసేస్తే నూట తొంభై ఐదు కొరడా దెబ్బలు తిన్నాడు. అర్థమైందా? మీరు నేను ఒత్తిడి చెప్పట్లా, బైబిల్లో ఎత్తుక్కోండి ఉంది. కొరింథీయులు రాసిన పత్రికలో ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు సార్లు తిన్నాడు, అంటే నూట తొంభై ఐదు దెబ్బలు. ఒళ్ళంతా ఓనం అయిపోయి ఉంటుందిగా. అంత మాత్రమే కాదు, ఒకసారి బెత్తములతో కొట్టబడ్డాడు. ఒకసారి కాదు, ముమ్మారు అని ఉంది. బెత్తములతో కొట్టబడ్డాడు. ఆ బెత్తంతో కొడితే మూడు అంగుళాలు పైకి లేచిద్దంట. ఆ బెత్తంతో కొడితే బట్టలు ఇప్పి కొడతారు, బట్టల మీద కాదు, బట్టలు ఇప్పి కొడితే ఆ దెబ్బకి వాత తేలి మూడు అంగుళాలు పైకి లేచింది. ఎంత శ్రమ అది, రక్తం కారుతుంది, భయంకరం. అలా కాకుండా ఒకసారి రాళ్లతో కొట్టారు. అంటే పాపం చేసిన వ్యక్తిని ఇశ్రాయేలు చట్టం ఏంటంటే ఊరికి బయటికి తీసుకెళ్ళి అందరూ కలిసి ఒక పాపిగా పరిగణించి రాళ్ళు వేసి కొడతారు చచ్చిపోయే వరకు. అలాగే ఈయన దైవ దూషణ చేస్తున్నాడు, దేవునికి వ్యతిరేకంగా సువార్త ప్రకటిస్తున్నాడు, యేసుక్రీస్తే దేవుడు అని చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళు దేవుని సువార్త ప్రకటించినందుకు ఊరు బయటకు తీసుకెళ్ళి రాళ్లతో కొట్టేశారు. ఎక్కడ పడితే అక్కడ కొట్టేశారు. ఇక చచ్చిపోయాడు అని చెప్పి కాళ్ళకు ఆ తాడు కట్టి ఊరికి చివర ఈడ్ చేసి వదిలేశారు. చచ్చిపోయాడు. చూసారు ఎంత శ్రమ, భయంకరం. ఇవన్నీ మీకు తెలుసు, గుర్తు చేసుకో. అంత శ్రమ పడ్డా. అందుకని క్రీస్తును పోలి నేను నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడవచ్చు. ప్రియమైన దైవజనం, అంత శ్రమలో కూడా ఆయన నాకు దేవుడు శక్తి ఇస్తున్నాడు. అక్కడ ఈడ్చేసి లోపల అవతల పడేసేస్తే, రాళ్ళు గుట్టలతో ఆయన మీదేస్తే, మళ్ళా దేవుడు శక్తి ఇస్తే మళ్ళా లేచి వచ్చి దేవుని యొక్క సమాజ మందిరంలో సువార్త ప్రకటిస్తున్నాడు. రక్తం కారుతుంది, తలల పగిలి మొత్తం అంతా, అప్పటికే తోడా దెబ్బలు బెత్తం దెబ్బలు అయిపోయింది. అంత శ్రమలో మళ్ళా వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు. ఏంటి ఆ ప్రకటన? నాకు అస్సలు అర్థం కాల. ఏంటి ఆయన అసలు, ఈయన దేవుడి కంటే ఎక్కువగా ఆయన చెప్పాడు, ఇతను నేను వాడుకుంటాను, నాకంటే ఎక్కువగా చేస్తాడు. ఆ చెప్పాడు కదా యోహాను సువార్తలో చెప్పాడు పద్నాలుగో అధ్యాయంలో, ఆ నన్ను విశ్వసించిన వారు నాకంటే ఎక్కువగా అద్భుత కార్యాలు చేస్తారు, నాకంటే ఎక్కువ శ్రమలు. అంటే దేవునికి మహిమ కలుగును. అలాగా దేవుని సన్నిధిలో ఆయన అనుభవించాడు. అన్ని శ్రమల గుండా వెళుతున్న శక్తి కలిగి లేకుండా లేడు, శక్తి కలిగి ఉన్నాడు. బలహీనత ఒకటి ఉంది, మళ్ళీ ఆయనలో ఉపశమం ఉంది. చలికి తట్టుకోలేడు, ఉపశమం ఒక వ్యాధి ఉంది, దాని గురించి అడుగుతున్నాడు. అడిగిన దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలా, అట్లాగే పడు.
అన్నాడు. అయినా ఆ ముళ్ళు ముళ్ళు దేవునికి స్తోత్రం. అయినా దేవుని నామాన్ని అవమానపరచడం కానీ, దేవుని దూషించడం కానీ, దేవుని సువార్త ఆ మానేస్తాను, ఇక నేను చెప్పను, ఇన్ని శ్రమల ఇంత దుఃఖం ఆ బాబు అయ్యో అని చెప్పి అన్నాడు. అనలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. అర్థమైందా దైవ జన్మ దేవుని బిడ్డలారా? మనం అలాంటి విశ్వాసంలో అస్సలు ఆ కొంచెం మాట అంటే అబ్బో ఎంత బాగా పెడతాం కదా, తట్టుకోలేం. లేకపోతే ఒకటంటావు నేను రెండు అంటా, లేకపోతే ప్రార్థన ఏమైపోయింది, కొంచెం పక్కన పెట్టేలే కదా. పక్కన పెడతానికి అదేమన్నా ఇదేదన్నా కాదు కాదు. దేవునికి స్తోత్రం. దేవుడి నామాన్ని అప్పుడు అవమానపరిచిన వాళ్ళం అవుతాం. దేవుడు పరీక్ష పెట్టాడు, వాళ్ళ ద్వారా ఒక మాట రెండు మాటలు అనిపించాడు. అప్పుడు నువ్వు తల ఉంచుకుంటే దేవుడి నామం మహిమపరచబడుతుంది, లేదంటే నీ నామ నిన్ను బట్టి దేవుడి నామం అవమానపరచబడుతుంది కదా, నీ ఆత్మీయ స్థితి దిగజారిపోతుంది. ఇక వాక్యం మళ్ళీ అట్లా ఉంటుంది, అర్థం చేసుకున్నాం. దైవ జన్మ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఈ రీతిగా శ్రమల గుండా వెళుతున్నప్పుడు నిజముగా అంతకంతకు ఆశీర్వాదము గుండా వెళుతున్నామేమో, సంతోషము గుండా, అద్భుత కార్యాల గుండా దేవుడు ఆ, కలుగు చేస్తున్నాడు. అందుకోసం మీరు ఆదరించబడండి, ధైర్యపరుస్తాడు కదా, దుఃఖాన్ని తొలగిస్తాడు, వేదన తొలగిస్తాడు. ఆయనకు సమస్తములు సాధ్యమే కదా. ఇప్పుడు పాట ఒకటి వస్తుంది, ఆయన ఏదైనా చేయగలడు కదా. ఆయన నిజంగా సృష్టిలో ఆ, ఏమీ లేకుండా ఒక మాట సెలవిస్తే సృష్టి తయారవుతుంది. కలుగునుగాక, కలుగునుగాక అంతే. దేవునికి స్తోత్రం. మీ హృదయంలో ఉన్న వేదన తొలగిపోవునుగాక. ఆమేన్. మీ దుఃఖ దినాలు సమాప్తములగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మీకు సంతోషం శీఘ్రముగా వచ్చునుగాక.
ఆమేన్.
నిజముగా కదా, నిత్యము ధారాళముగా వచ్చునుగాక, వచ్చునుగాక.
ఆమేన్.
దేవునామమే మహిమపరచబడునుగాక.
ఆమేన్.
దైవ జనమ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న సత్యం అదే. ఆయన అంతగా శ్రమలు పడుతున్నప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టలా. ఆయన అనేక సార్లు సెరసాల్లో పెట్టారు, సెరసాల్లో పెట్టారు, ఏమి చేయని నేరానికి సెరసాల్లో పెట్టారు. అయినా దేవుని విడిచిపెట్టలా. సెరసాల్లో ఉండి కూడా దేవుని నామాన్ని స్మరిస్తూ ఏం చేస్తూ వచ్చాడు? పత్రిక రాశాడు. ఈ పత్రికలన్నీ, కొన్ని పత్రికలు సెరసాల్లో ఉండే రాశాడు అపోస్తులైన పౌలు గారు. Praise the Lord. మనమైతే అమ్మో కదా, రోమీ సెరసాల్లో పెట్టారు, యూదులు సెరసాల్లో పెట్టారు. తన జీవితం అంతా దేవునికి అంకితం చేసుకున్నాడు. ఎక్కడన్నా పెట్టుకోండి, నేను దేవునితోనే ఉంటా కదా. ఆయన పత్రికలు ఎక్కువ రాశాడు, శిష్యుల కంటే ఎక్కువగా ప- ప్రయాసపడినటువంటి వ్యక్తి ఆయనే. Praise the Lord. అట్టి విశ్వాసమే మనకు కూడా కలుగునుగాక, నమ్మకము కలుగునుగాక, నిరీక్షణ కలుగునుగాక, అట్టి ఆదరణతో ఆదరించబడుదుముగాక, బలపరచబడుదుముగాక, స్థిరపరచబడుదుముగాక.
ఆమేన్. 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 ఆమేన్.
దేవుని నామమే నిత్యముగా మహిమపరచబడునుగాక.
ఆమేన్.
తెస్సలోనికి రాసిన పత్రిక. హ్మ్. ఆ, మీకు తెలిసింది చదివిచ్చే ఉంటారయ్యా, చదివిచ్చారా?
సహోదరులారా,
చదివిచ్చారు, అందుకే మళ్ళీ
సహోదరులారా,
సహోదరులారా,
నిరీక్షణ లేని ఇతరుల వలె
నిరీక్షణ లేని ఇతరుల వలె
మీరు దుఃఖపడకుండు నిమిత్తము
మీరు దుఃఖపడుకు ఆ, కుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి.
నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు.
ఏమంటున్నాడు ఏమంటున్నాడు అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికి రాస్తూ, ఇక్కడ చాలా మంది శ్రమలు పడుతూ దుఃఖపడుతూ ఉన్నారు, కొంతమంది చనిపోయి ఉన్నారు.
నాలుగో అధ్యాయం పదకొండు.
ఆ చనిపోయిన వారి గురించి వీళ్ళు దుఃఖపడుతున్నారు, వేదన చెందుతున్నారు. ఈ తెస్సలోని సంఘం వేదన పడుతున్నారు, అయ్యో మాలో నుంచి ఒక్కరు వెళ్ళిపోయారు, మాలో నుంచి ఒక్కరు వెళ్ళిపోయారు అని చెప్పి ఈ సంఘము ఎంతో దుఃఖము వేదన సలుపుతున్నప్పుడు అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడి వాళ్ళని పిలుస్తూ చెప్తున్నాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము.
మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి నిద్రించుచున్న వారిని గూర్చి
ఏమంటాడు? మరణించుచున్న వారిని గురించి అనాలిగా.
నిద్రిస్తున్నారు వాళ్ళు, విశ్వాసంలో చనిపోయారు.
దేవుణ్ణి నమ్మకపోతే మరణించినట్టు, దేవుణ్ణి నమ్మితే నిద్రించినట్టు.
నిద్రించినారు.
అంటే నిద్రపోయిన వాళ్ళు మేలుకుంటారు కదా, మేలుకుంటారు. మరణించిన వారు మేలుకుంటారు. అదే చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి బలపరుస్తూ చెప్తున్నాడు. చాలా మంది శ్రమల గుండా వెళుతూ ఆ ఈ యొక్క జీవిత యాత్రను ముగించుకుంటూ ఉంటే మిగిలిన సంఘం రోధిస్తూ వేదన చెందుతూ దుఃఖపడుతూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని ధైర్యపరుస్తూ వాళ్ళని ఆదరిస్తూ మాట్లాడుతున్న మాటలే. వాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఒక సంగతి చెప్తున్నాడు, నిద్రించుచున్నారే గాని వాళ్ళు మరణించలేదు. వారు దేవునిలో ఉన్నారు, దేవునితో ఉన్నారు, వారి ఆత్మ దేవునిలో నిత్యము జీవిస్తున్నది, మీరు భయపడొద్దు అని చెప్తున్నాడా? నిత్యము ఖచ్చితంగా మనం రాస్తారు. చాలా మంది ఏమని రాస్తారు పలక మీద, అంటే సమాధి రాయి మీద ఏమని రాస్తారు? ప్రభువునందు
నిద్రిస్తున్నారు.
నిద్రిస్తున్నారు.
అందరూ నిద్రించారా? అందరూ అదే రాసేస్తారు. ఉంది కదా ప్రకటన గ్రంథంలో, ఎక్కడ పద్నాలుగు పదమూడులోనే ఉంటది, ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు అంటారు. కానీ తాగుతూ తాగుతూ తిరుగుతూ నిద్రించారు అంటారు. ఆయన కూడా రాసేస్తారు, నిద్రించారా? మరణించారు నాకు తెలియదు కదా అయ్యా
అందరూ ఎవరు? అందరూ అందరూ ఎవరు?
కదా. అట్లా కాదు, అబద్ధం అవుతుంది, అది నిజము కాదు, అది నిజము కాదు. దేవుడు చెప్పలేదు, ప్రభువునందు అన్నాడు. అందుకనే నిద్రించిన వారు ధన్యులు అంటే అది అందరికీ స-, వ్యక్తపరిచేది. కానీ ప్రభువునందు అంటాడు ఎక్కడ ప్రకటనలో. ఇక్కడ ఏమన్నాడు? క్రీస్తునందు అంటాడు. ఇక్కడ దేవునికి స్తోత్రం. ఏమన్నాడమ్మా?
హల్లెలూయా.
దేవు ఏమన్నాడు? చెప్ చదవండి. మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
సహోదరులారా, మీకు తెలియకుండుట యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసు నందు జీవించి, యేసులో జీవించి, యేసుతో ప్రభువుతో ఆ, కొనసాగి నడుచుకున్న వారు
దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
ఏమవుతారంట? ఆయనతో పాటు వస్తారు రెండో రాకడలో. Praise the
hallelujah.
హల్లెలూయా.
ఇంకా వాళ్ళ గురించి మనకు దిగులు ఎందుకు? మనం ఒక దినమందు వాళ్ళని కలుసుకుంటాం కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చెప్తున్నాడు, నిద్రించిన వారిని యేసు ప్రభు ఆయనతో పాటు రెండో రాకడ గురించి చెప్తున్నాడు.
హల్లెలూయా.
అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి
మేము ప్రభువును మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చారము గాని ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగువచ్చును.
మీతో చెప్పినది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తు నందుండి, అదుగో కదా, ప్రభు నందుండని అక్కడ చెప్తాడు ప్రకటనలో. ఇక్కడ అంటాడు క్రీస్తు నందుండి మృతులైన మొదట లేతురు.
మృతులైన వారు వారు
అంటే మృతి అంటే నిద్రపోవటమే. దేవునికి స్తోత్రం. నేను ఒక మాట చెప్తా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ వచ్చిన వారు ఎన్నిసార్లు మృతి పొందుతారు చెప్పండి అమ్మ? రెండా ఒకటా? ఒకటే కదా. కానీ దేవుని స్తోత్రం. దేవుణ్ణి నమ్మితే ఒకసారి, నమ్మకపోతే రెండు సార్లు కదా. దేవుణ్ణి నమ్మితే ఒక్కసారి శారీరకంగా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. నమ్మకపోతే ఎక్కడి నుంచి వెళ్తాం? అక్కడ ఆ పరలోకంలో చేరకుండా మళ్ళా మరణిస్తాం, నరకంలో పడిపోతాం. అది దేవుడు చెప్పారు. వాళ్ళకి రెండో మరణం ఉండదు అన్నాడు ప్రకటనలో. ప్రభు అయిన యేసుక్రీస్తు జీవ గ్రంథమందు రాయబడిన వారు నిశ్చయముగా పరలోకంలో ఉంటారు. రాయబడని వారు నరకములో, నిత్య నరకంలో ఉంటారు.
నరకం.
అది రెండో మరణం అంటారు కదా. ఇక్కడ ఉన్నప్పుడు నిజముగా దేవునిలో రెండు సార్లు జన్మిస్తే అంటే నాకు అర్థం కాదు. ఒకసారి తల్లి గర్భం నందు, రెండోసారి ఆత్మే ఆ నీటి బాప్తిసమందు జన్మిస్తే దేవునికి స్తోత్రం.
నీటి బాప్తిస్మం. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు కదా, ఒకడు నీటి మూలంగా ఆత్మ గుణం జన్మిస్తేనే గాని పరలోక రాజ్యంలో చేరడు. జన్మిస్తే ఏమవుద్ది? ఇంకా రెండోసారి మరణించడానికి ఉండదు కదా. దేవుని స్తోత్రం. ఇప్పుడు తల్లి గారి పరిస్థితి అది. నిశ్చయముగా ఆమె ఇక్కడుండగానే రెండోసారి జన్మించారు. ఇంకా ఆమెకి రెండో మరణముతో పని లేదు, నిత్య నరకముతో పని లేదు. జీవ గ్రంథమందు పేరు రాయబడి ఉన్న వారు జీవ గ్రంథమైన ఆ జీవాధిపతి అయిన దేవునితో ఉంటున్నప్పుడు మీకు సంతోషమా లేకపోతే దుఃఖమా? సంతోషమే కదా, అవునా? ప్రైజ్ the lord. అవును. కనుక దైవ జన్మ దేవునిలా ఆయన చెప్తున్న క్రీస్తునందున్న వారు మృతులయ్యారు, కానీ మొదట వారు ఆయనతో పాటు వస్తారు, మనము కాదు. ఆయన చెప్తున్న మాట అదే. పరలోకము నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తులో నుండి ఆ క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు.
మృతులైన వారు ఆ మీదట సజీవులమైన
ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకమై ప్రభువును ఎదుర్కొనుటకు ఆ ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము.
వా- వారితో కూడా ఏకముగా ప్రభుని ఆకాశమందు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము
కాగా కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
కాబట్టి ఈ మాటల చేత అది ఆదరణ. ఆ దేవుడు నా తల్లిని ఆయనతో ఉంచాడు, మళ్ళా ఆయనతో పాటు తీసుకొస్తాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఆదరించుకోవాలన్నమాట ఒకరినొకరు. నా తల్లి ఇప్పుడు ఎక్కడుంది?
దేవుని
పరదేశులో. పరదేశులో. దేవుడు చెప్పాడు, నేడు నీవు నాతో కూడా కదా పరదేశులో అన్నాడు.
పరదేశీలో ఉండు.
పరలోకం పరదేశు, అర్థమైందా? పరదేశులో ఉంది అంతే. ఆయన వచ్చినప్పుడు అక్కడి నుంచి ఆయన దగ్గరికి వస్తాడు. ఆ మాటతో మనం ఒకరినొకరు అర్థం చేసుకొని ఆదరించుకుంటూ ధైర్యముగా ఉందాం. Praise the lord.
హల్లెలూయా.
అర్థమైందా? ఒకరినొకరు ఈ మాటల చేత ఒకరికొకరు దుఃఖపడండి అన్నాడా?
ఆదరించుకో.
బాగా సీకు చెంత కలిగి ఉండి అన్నాడా?
ఎలా ఉన్నారు?
ఆదరించుకోండి, ధైర్యపరచుకోండి కదా. వచ్చిన వాళ్ళందరూ పేషెంట్ దగ్గరికి ఎట్ట వస్తారు? అమ్మో నీకు ఇలా అయిందే, అలా అనుకోలేదే, ఇది తగ్గుద్ది వాళ్ళని ఇంకా దిగజార్చేస్తూ ఉంటారు. నేను అందుకని పేషెంట్ దగ్గరికి మీరు ఎవరిని రానివ్వకండి అంట. వెళ్ళి ప్రార్థన చేస్తాను, అమ్మ నీకేం కాదు, దేవుడు స్వస్థ స్వస్థపరుస్తాడు, ధైర్యంగా ఉండు, ఏం కాదు అని చెప్పేసి వస్తాను. అలాగే జరుగుద్ది. కానీ కొందరు వెళ్ళి అక్కడ నుంచి ఏడ్చుకుంటూ వెళ్తారు, వాళ్ళని బాగా దుఃఖపెడతారు, ఇంకా దిగజార్చేస్తారు. అందుకనే దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? అలాగే ఏడ్చేవాళ్ళని తీసుకోవాలి, రావద్దమ్మా అక్కడ. అర్థమైందా? ఇంకా దిగజార్చేస్తారు. ఆదరించేవాళ్ళు కాదు. దేవుడు ఉన్నాడమ్మ, మనకేం పర్లేదు, అమ్మను దేవుడు అక్కడ ఉంచాడు. ఒక సమయం వచ్చినప్పుడు అమ్మను మనం కలుసుకుంటాం కదా. దేవునికి స్తోత్రం. ఆదరించుకునే స్థితి కలిగి ఉండాలి. ధైర్యం అదే, దేవుడు మనకిచ్చింది అదే ఆదరణ. ఆదరించబడతాం. దుఃఖం ఉందా దానిలో ఆదరించబడతాం, వేదన ఉందా దానిలో ఆదరించబడతాం, అంతకంతకు శ్రమలు వచ్చినా దానిలో ఇంకా బలము పొందుకుంటాం. కొరింథీ రాసిన పత్రికలో, రెండో కొరింథీ పత్రికలో మీరు చదువుకోండి, పదకొండు పన్నెండు సార్లు ఉంటుంది. మళ్ళా చదువుకోండి, ఆదరించబడతారు, ధైర్యపరచబడతారు, బలపరచబడతారు. ఇక్కడ ఈ నిరీక్షణ చెప్తున్నాడు. నిరీక్షణ లేదు ఎవరికి? దేవుని నమ్మని ప్రజలకి నిరీక్షణ లేదు. మనకి ఒక నిరీక్షణ ఉంది, ఒక నిరీక్షణ ఉంది.
నిరీక్షణ ఉంది.
ఏంటి? మనము దేవునితో ఉంటాము ఖచ్చితంగా. అది మన ఈ లోకము మంద కాదు, దేవుడితో ఉండేదే మన లోకము. లేక అదే పౌ మన పౌరస్థితి అక్కడే ఉందని ఒక నిరీక్షణ, ఒక హోప్ కలిగి ఉన్నాం. కనుక ఆ ధైర్యముతో నిశ్చయముగా ధైర్యపరచబడదాం, సంతోషముగా, ఆనందముతో. ఆ నిజముగా అది కలిగిస్తాడు దేవుడు, కలిగి కలిగి తీరునుగాక.
ఆమేన్.
ఆమేన్. సంతోషముతో నింపబడునుగాక. ఈ గృహం అంతా గృహములో ఉన్నవారు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆదరించబడుదురుగాక, ధైర్యపరచబడుదురుగాక, నెమ్మదితో నింపబడుదురుగాక, సంతోషముతో నింపబడుదురుగాక, శ్రమల నుంచి విడుదల పొంది నిత్య ఆనందముతో, ఆనంద తైలముతో నింపబడుదురుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.